హలో అందరికీ, ఎప్పుడు ఎగ్ కర్రీని ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ని 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకొని పొట్టు తీసేసుకొని స్పోర్క్తో ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కలుపుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద సైజు టమోటాని ఇలా ముక్కలుగా వేసుకొని 2-3 పచ్చిమిర్చి, అలాగే రాక్ సాల్ట్ అంటాం కదండి, రాళ్ళ ఉప్పు, అది కూడా కొంచెం వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఈ విధంగా ఫైన్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఉల్లిపాయలని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమోటా ప్యూరీ యాడ్ చేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి.
టమోటా ప్యూరీ మొత్తం ఈ విధంగా బాగా ఉడికిపోయి దగ్గర పడుతున్నప్పుడు ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే 1.5 స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ ఎగ్ మసాలా వేసేసుకొని బాగా కలుపుకొని 2-3 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో గ్రేవీకి సరిపడా నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని 5 నుంచి 7 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి.
7 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి.
2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.